ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా gajwel municipality పరిధిలోని ప్రజ్ఞాపూర్లోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వైఎస్ఆర్ జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు thumkunta narsa reddy ఆదేశానుసారం ఘనంగా నిర్వహించామని జిల్లా నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైయస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేశారని కొనియాడారు. తన రాజకీయ ప్రస్తావన యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి రెండుసార్లు పీసీసీ అధ్యక్షులుగా, ప్రతిపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు అందించారని అన్నారు.
వారి డెబ్బై ఐదో జయంతి సందర్భంగా gajwel నియోజకవర్గ gajwel పట్టణంలో ఈరోజు జయంతి చేసుకోవడం జరిగింది. ఏదైతే వైయస్ రాజశేఖర రెడ్డి పద్నాలుగు వందల కిలోమీటర్లు పైన పాదయాత్ర చేసి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ని తెచ్చిండో, అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రుణమాఫీ కానీ, అదే రేబర్స్ కానీ కానీ zero one one nought four కానీ, జీరో ఎయిట్ కానీ ఎన్నో పథకాలు తెచ్చిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి ఘనత దక్కింది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో పథకాలు తెచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి. అవి ఇవాళ ఈ రోజు కొనసాగుతున్నాయి అంటే ఆ పథకాల ద్వారానే గరీబులకు, పేదోళ్లకు అందుతున్నాయి. చదువుకునుడు కానీ, ఏదైతే హాస్పిటల్లో కానీ, గుండె ఆపరేషన్ కానీ, ఏ ఏదైతే ఆరోగ్యశ్రీ కానీ, ప్రతి పథకం రాజశేఖర రెడ్డి పుణ్యాన్ని ఈరోజు పథకాలు అందుతున్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది కాబట్టి ఆ ఘనత ఇవాళ డెబ్బై ఐదు జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరం.